పాపము నువ్వు ప్రభువును ఎరగనప్పుడు చెయ్యి, క్షమిస్తాడు. ప్రభువును తెలుసుకోనప్పుడు చెయ్యి, క్షమిస్తాడు. నాకు తెలియక చేసేసాను ప్రభా, మీరు ఉన్నారని తెలియదు, పాపం అంటే ఏంటో తెలియదు, చచ్చిపోయిన తర్వాత పాపానికి జీతంగా నరకంలో పడిపోతానని తెలియదు, నా కోసం ఒక ఆయన బలైపోయాడు యేసుప్రభు అని తెలీదు, ఇవన్నీ తెలియక చేశాను తండ్రి అని నువ్వు ప్రభువులోకి రాకమునుపు ఏమైనా చేయి, క్షమిస్తాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆదివారం ఆరాధన అంటావు, సోమవారం పాపం అంటావు, ఆదివారం ఆరాధన అంటావు, సోమవారం నుంచి భయంకరమైన జీవితాలు జీవిస్తావు. ఈ పాపుల గుంపు కూడి జరుగుతున్న ఉత్సవ సమాజమును నేను ఓర్చజాలను. పాపులు చేసే ఉత్సవాలు, పాపులు చేసే ప్రార్థనలు, పాపులు చేసే ఆరాధనలు, పాపులు చేసే ప్రసంగాలు, పాపులు పాడేసే పాటలు, పాపులు చేసేసే ప్రార్థనలు నేను ఓ పొంగిపోతున్నాను అనుకుంటున్నావా? బ్రతుకు మార్చయ్యా, జీవితాన్ని మార్చు, పరిశుద్ధత బ్రతుకులో చూపించు, పరిశుద్ధత మాటల్లో చూపించు. గుళ్ళో ఉన్నప్పుడు కాదు, బయట కూడా అదే పరిశుద్ధత మాటల్లో చూపించు. నీ పవిత్రతను కనబరచు, నీ పరిశుద్ధతను కనబరచు. నిన్ను చూడగానే ఎలా ఉన్నాడేంటండి, ఎవరినండి నమ్ముకున్నాడు? యేసుప్రభు నమ్ముకున్నాడటండి. నిన్ను చూడగానే ఆయన గుర్తు చేయాలా? నీ మాట చూడగానే ఆయన గుర్తు రావాలా? నీ సాత్వికాన్ని చూసి ఆయన గుర్తు రావాలా? నీ ప్రేమను చూసి ఆయన గుర్తు రావాలి. దేవుడు గుర్తు రావాలి కదండి. మాట, మన మాట క్రైస్తవుడు అని మాటలను బట్టి చెప్పొచ్చండి, మాటలను బట్టి చెప్పొచ్చు. ఎవరు ఎంత వల్గర్గా మాట్లాడినా క్రైస్తవుడు బార్డర్ దాటి అవతలకి వెళ్ళడు. మా ప్రభు అడ్డొస్తున్నాడు మాకు అంటాడు, సహించుకుంటాడు, భరించుకుంటాడు, తను తాను తగ్గించుకుంటాడు. చాలా మృదువుగా, చాలా సాత్వికంతో, చాలా ప్రేమగా మాట్లాడేవాడు క్రైస్తవుడు.